అది దుశ్చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇంకొక వర్షన్ తీసుకొచ్చినారు, ముదిరాజు వర్సెస్ మున్నూరు కాపు అని. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. ముదిరాజు వర్సెస్ మున్నూరు కాపు అనే దాన్ని నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే ముదిరాజులు మున్నూరు కాపులు నిరంతరం కలిసిమెలిసి ఉన్నటువంటి కులం అది. మేము చాలామంది మా ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలను మున్నూరు కాపులో ఉన్నారు, మున్నూరు కాపులో ఉన్నటువంటి ఆడపిల్లలు మా కుటుంబాల్లో ఉన్నారు. మేము ఇచ్చిపుచ్చుకునేటువంటి సంప్రదాయంలో ఉన్నాం. మా మధ్య చీలికలు పెట్టి ముదిరాజు వర్సెస్ మున్నూరు కాపు అని ఈ విధంగా తప్పుదో పట్టించడాన్ని కూడా నేను తీవ్రంగా తప్పుపడతా ఉన్నాను, ఖండిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఎవరైతే వ్యక్తులు ఎవరైతే వ్యక్తులు ఇంటి మీద దాడి చేసినారో, దాడి చేసినప్పుడు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరైనా మనకు ఆపద వచ్చినప్పుడు వన్ డబల్ జీరోకి ఫోన్ చేసుకుంటాం, ఎందుకంటే మనకు రక్షిస్తుంది అని. ఏదైనా వన్ డబల్ జీరోకి ఫోన్ చేసుకుంటే పది నిమిషాల్లోనో పదిహేను నిమిషాల్లో పోలీసు వస్తారు. కానీ గిరీష్ ఇంటి దగ్గర దాదాపు గంట సేపు పోలీసులతో మాట్లాడటం జరిగింది. ఇది మీరు ఎప్పుడైనా ఊహించగలరా? ఒక వన్ డబల్ జీరో అనేటటువంటి ఎమర్జెన్సీ సర్వీసు అరవై నిమిషాల పాటు కూడా అతనిని ఎదురు ప్రశ్నిస్తూ కనీసం సాయం చేయలేదు అంటే ఈ యొక్క ప్రజాస్వామ్యం ఎక్కడ పోతా ఉంది? ఇక్కడ ఉన్నటువంటి న్యాయం ఎక్కడ ఉంది? మొన్న రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, ఇంటి మీదకి వస్తే మీ ఎంత చూస్తామని మిమ్మల్నికే డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు. అన్నా రేవంత్ అన్న, మీకు మేము విన్నవించుకుంటా ఉన్నాం, ఇంటి మీదికి మాట్లాడటం కాదు, ఇంటిలోకి వచ్చి ఇంటిలో జొరబడి గంట సేపు విధ్వంసం సృష్టించి మొత్తం భయభ్రాంతులకు గురి చేసినారు. అయినా కూడా ఇంతవరకు వాళ్ళని మీరు అరెస్ట్ చేయలేదు. ఎందుకు అరెస్ట్ చేయలేదు? వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయినాయి అంటే ఎవరు ప్రశ్నించొద్దా? జర్నలిస్టులు బతకొద్దా? ప్రశ్నించేవాడు ఉండొద్దా ఈ భూమి మీద? అలా అంటే మీరు సపరేట్ రాజ్యాంగం రాసుకోండి. మా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అనేది మీకు విలువ లేకపోతే ఇక్కడ మా ఓటర్లకు కానీ, మా ప్రజలకు కానీ, మా జనాభాకు కానీ ఎక్కడ విలువ ఉంది అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయితే మీరు మా అందరినీ కూడా చంపేయండి, ఎదురు తిరిగిన ప్రతి వాడిని కూడా చంపేయండి, ప్రశ్నించేవాడిని ప్రతి ఒక్కరిని కూడా అనగదొక్కండి. ఇదేనా మీ రాజ్యాంగం అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎప్పుడైతే సంఘటన జరుగుతుందో అప్పుడు సిఐ గారికి ఫోన్ చేస్తే సిఐ గారు సిఐ గారు ఏం జరుగుతుందని చెప్తే, ఒక సంఘటన జరుగుతుంది సార్ నేను చచ్చిపోతున్నానని చెప్తే ఒక ఫోర్స్ని పంపించాలి. ఎందుకు వచ్చినారు, ఎందుకు గొడవ అయింది, ఇదా అండి మాట్లాడేది? స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారు ఇదా మాట్లాడేది? ఇంతమంది మాపు వచ్చింది, వంద మంది వచ్చి మీద పడుతున్నారని చెప్తే కనీసం ఒక పది మందినో ఇరవై మందినో పోలీసులను పంపిస్తారు. కానీ ఇద్దరు కానిస్టేబుల్ పంపించారు. ఇది న్యాయమా అని అడుగుతా ఉన్నా. ఇద్దరు కానిస్టేబుల్ వస్తారా? సాధారణంగా ఒక డీజే పెట్టుకుంటే మొత్తం రెండు ఇన్నోవాలో వచ్చి మన డీజేలు తీసుకొని పోతారు, మీరు చూస్తలేరా? ఏదైనా ఒక డీజే సౌండ్ పెడితే పది మంది పోలీసులు వచ్చి ఆ డీజే బాక్సులు తీసుకొని పోతారు. అటువంటిది వంద మంది వచ్చి ఒక జర్నలిస్టు కుటుంబాన్ని విధ్వంసం సృష్టిస్తుంటే ఇద్దరు కానిస్టేబుల్ పంపించడం అంటే మీరు ఆల్రెడీ కుమ్మక్కైనారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. వెంటనే అక్కడ ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. స్టేషన్ హౌస్ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలా? ఎందుకు మీరు మీరు ప్రజల సొమ్ము జీతాలుగా తీసుకుంటూ ప్రజలకు రక్షణ కల్పించలేనప్పుడు నేను ఉద్యోగం చేయనని వదులుకోవాలి మన ఉద్యోగాలు. ఎస్, నేను ప్రభుత్వ ఉద్యోగిని, కానీ నా నా ఉద్యోగానికి నేను న్యాయం చేయలేనని నా ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలిపెట్టుకున్నా. అటువంటిది మీరు ప్రభుత్వ డబ్బు తీసుకొని ప్రభుత్వ డబ్బు తీసుకుంటూ ప్రజలకు రక్షణ కల్పించకుండా ఇట్లా అన్యాయంగా జరుగుతూ ఉంటే ఇక్కడ మనుషులు బతకాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా అని కూడా ఈ యొక్క ప్రభుత్వాలు నేను కోరుతా ఉన్నా. అంతేకాకుండా గిరీష్ ముదిరాజ్ అనేటటువంటి వ్యక్తి, గిరీష్ ముదిరాజ్ కట్టర్ బీజేపీ అని, కట్టర్ హిందూవాది అని, నా ఛానల్ Chitragupth Channel ఇది బీజేపీ ఛానల్ అని ఘంటాపదంగా చెప్పుకోనే కదా ఆయన పనిచేస్తా ఉన్నాడు. అప్పుడు మీరు సస్పెండ్ చేసి ఉండొచ్చు, మీ యొక్క సిద్ధాంతాల కన్నా కూడా ఏమైనా చేయి ఉండొచ్చు, కానీ ఇంటి మీద చొరబడి మీ వ్యక్తులే మీ అనుచరులే దాడి చేసినప్పుడు కనీసం మీరు చర్యలు తీసుకున్నారా అని ఇక్కడ ఉన్నటువంటి పార్టీ అధినేతలను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇక్కడ బీసీల మధ్య ఐక్యతను చెరగొడతా ఉన్నారు, ముదిరాజు మున్నూరు కాపుల మధ్య ఉన్నటువంటి ఐక్యతను చెరగొడతా ఉన్నారు. కాబట్టి వీరిపై వెంటనే మీరు చర్య తీసుకోవాలని. అంతేకాకుండా సాధారణంగా మోడీ గారు అంటే మాకు చాలా అభిమానం. మోడీ గారు ఒకటే చెప్తారు, మా సిద్ధాంతం ఏంటంటే ఆటంకవాదు కా గర్మే గుస్కే మార్నా మేరా సిద్ధాంతే అంటాడు. ఆటంకవాద్ కా ఘర్ మే గుస్కే మార్నా మేరా సిద్ధాంత్ హై, బట్ ఇధర్ క్యా సిద్ధాంత్ హై? ఇది కట్టర్ హిందూవాది హై, కట్టర్ హిందూవాది ఘర్ మే.